Hi friends, welcome to my channel. నేను మీ Rajesh cars Kakinada. ఈ రోజు సెప్టెంబర్ నైన్ అండి, two thousand twenty five. Renault Kwid R X T అండి, thousand C C engine, auto gear అండి. ఇది car only fifty thousand reading తిరిగింది, టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్. Right round చూడొచ్చు. కారు చూపించే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే పెట్టిన ప్రతి వీడియో కూడా ముందుగా మీకు వస్తుంది. అలాగే ఇప్పుడు కారు చూద్దాం. రైట్ రౌండ్ చాలా బాగుందండి కారు, ఆటో గేర్ ఇది, థౌజండ్ సీసీ ఇంజిన్ వస్తుందండి. క్లైంబ్ క్లైంబర్ కార్ అయితే Renault Kwid Climber thousand C C engine, two thousand eighteen model అండి. కార్ అయితే రీడింగ్ వచ్చి యాభై వేలే తిరిగింది. కారు చాలా బాగుంది. మీరు రైట్ రౌండ్ చూడొచ్చు, ఎక్కడ చిన్న క్రాచెస్ కానీ ఏమీ లేదు. ఎందుకంటే ఫిఫ్టీ థౌజండ్ తిరిగిందండి కారు, అందుకే అంత బాగుంది, క్వాలిటీగా ఉంది. ఎక్కడ టచింగ్ కూడా అవ్వలేదు, ఒరిజినల్ పెయింటే, ఎక్కడ చిన్న క్రాచెస్ కూడా లేదు. చూడొచ్చు మీరు. దీనికి touch screen, reverse cam, back front power windows కూడా ఉంటాయండి. కార్ అయితే చాలా బాగుంటది. చూడొచ్చు, మీకు ఇక్కడ ఉంది కదండి రివర్స్ క్యామ్. ఇది నెంబర్ కూడా చాలా బాగుంది, A P thirty one E R double one eight five eight అండి కార్ నెంబర్ వచ్చి. సిక్స్ టాట్లు వచ్చింది. కార్ అయితే చాలా బాగుంది. క్లైంబర్ అండి, Renault Kwid Climber, auto gear, thousand C C engine వస్తుంది. చాలా బాగుంది కార్ అయితే, మామూలుగా లేదు. చూసారు కదండి, ఎక్కడ చిన్న క్రాచెస్ కానీ ఏమీ లేదు. మీకు టైర్లు కూడా కొత్తగా ఉన్నాయి, చూడొచ్చు. టైర్లు కూడా చూపిస్తాను. ఓకే ఫ్రెండ్, చూడండి టైర్స్ కూడా చూడండి, కొత్తగా ఉన్నాయి టైర్స్ కూడా. మీరు ఏపీలో ఎక్కడి నుంచైనా రావచ్చండి కారు కావాలంటే. తిరుపతి, కడప, విజయవాడ, ఇటు వైజాగ్, ఎక్కడి నుంచి వచ్చినా పర్లేదు. రిజిస్ట్రేషన్ కూడా మన దగ్గర ఫ్రీగా చేస్తాను. ఫ్రీగా రిజిస్ట్రేషన్ అయిపోద్ది. మీ ఆధార్ కార్డు తెచ్చుకుని తంబెత్తి ఇక్కడే రిజిస్ట్రేషన్ అయిపోద్ది. టైర్స్ కూడా నాలుగు కొత్త టైర్స్ అండి. ఓన్లీ యాభై వేలు తిరిగింది కార్ అయితే. మీకు యాభై వేలకి టైర్స్ అయిపోతే మళ్ళీ కొత్త టైర్ చేయించారు. బాగుందండి కార్ అయితే, కొత్తగా ఉంది. కలర్ కూడా డిఫరెంట్ కలర్, చాలా బాగుంది. మీకు దొరకవు ఈ రేరు కలరు, చాలా డిఫరెంట్గా ఉంది. మీకు ఈ కారుకి బార్డర్ కూడా ఆరెంజ్ కలర్ బార్డర్ వస్తుందండి పెయింట్ కి, చాలా బాగుంది. కాంబినేషన్ చాలా బాగా ఇచ్చాడు, ఆరెంజ్ అండ్ కాంబినేషన్ చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, రైట్ రౌండ్ చూపించాను, టైర్స్ చూపించాను. అలాగే ఇప్పుడు ఇంటీరియర్ చూపించే ముందు మన మన దగ్గర ఉన్న కార్లు కూడా చెప్తాను మీకు. చూడొచ్చు, మన దగ్గర ఉన్న కార్లు వచ్చి స్విఫ్ట్ డిజైర్ ఆటో గేర్ ఉందండి, టూ థౌజండ్ నైన్టీన్ మోడల్లో. రీడింగ్ వచ్చి అరవై నాలుగు వేలు తిరిగింది. కార్ అయితే చాలా బాగుంది, బెస్ట్ ప్రైస్కి ఇస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. అలాగే ఆల్టో ఎయిట్ హండ్రెడ్ ఉందండి, టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్ ఉంది, వైట్ కలరు. అలాగే Alto eight hundred two thousand twenty one registration, silver colour ఉంది.
మన దగ్గర Renault KWID ఉంది, ఇంకా కార్లు కూడా వస్తాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయొచ్చు. అలాగే ఇప్పుడు ఇంటీరియర్ కూడా చూపిస్తాను. ఇంజిన్ సైడ్ మనం ఇంటీరియర్ కూడా వెళ్దాం, ఇంటీరియర్ చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ ఇప్పుడు ఇంటీరియర్ కూడా చూద్దామండి. చాలా బాగుంది ఇంటీరియర్ వచ్చి సీట్ కవర్స్ అయ్యి బాగున్నాయి. ఆటో గేర్ అండి ఇది. మీకు ఆటో గేర్ ఈజీగా ఉంటుంది, లెర్నింగ్ డ్రైవింగ్ కి, లాంగ్ జర్నీకి, లోకల్లో తిరగడానికి అన్ని విధాలుగా బాగుంటది. అలాగే ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వస్తాయండి, సైడ్ లాక్స్ వస్తుంది, ఆటో గేరు, ఆ మీకు టచ్ స్క్రీన్ కూడా కారుతో వచ్చింది కంపెనీది, రివర్స్ క్యామ్ అన్ని ఉంటాయి, బ్లూటూత్ ఆప్షన్ అన్ని ఉంటాయండి. చాలా బాగుంది. సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది కార్ వచ్చి. మీకు బ్యాక్ సైడ్ కూడా పవర్ విండోస్ ఉన్నాయండి కారుకి, నాలుగు పవర్ విండోస్ వస్తాయి, మీకు చూపిస్తాను అవి కూడా. ఫ్రంట్ చూసారు కదా పవర్ విండోస్, బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, మీకు డోర్లకు వస్తాయి పవర్ విండోస్. చూస్తున్నారు కదండి, పవర్ విండోస్ కూడా ఉంటాయి నాలుగు, సీట్ కవర్లు కూడా బాగున్నాయి, అన్ని ఉన్నాయండి. కింద ఫ్లోర్ మ్యాట్ కూడా ఇంచేసి ఉంది. కార్ అయితే చాలా బాగుంటుందండి Renault KWID. ఇప్పుడు అందరూ ఎక్కువ Renault KWID తీస్తున్నారు. బాగుంది కార్ అయితే, మీకు బెస్ట్ ప్రైస్ కి ఇస్తాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొత్తం ఇంటీరియర్ చాలా బాగుంది, టాప్ లెవెల్ ఉంది. ఎక్స్టీరియర్ ఇంటీరియర్ కలర్ కూడా చాలా బాగుందండి కార్ వచ్చి. మీకు ఇదిగోండి సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంటది. సింగిల్ ఎయిర్ బ్యాగ్ రీడింగ్ వచ్చి యాభై వేలు తిరిగిందండి, యాభై ఒక్క వెయ్యి తిరిగింది అంతే. ఆ, చాలా బాగుంది కార్ అయితే. ఇంటీరియర్ ఏంటి ఎక్స్టీరియర్ ఏంటి అన్ని బాగున్నాయి. ఇప్పుడు ఇంజిన్ సైడ్ కూడా మనం చూద్దాం, డిక్కీ ప్లేస్ ఇంజిన్ సైడ్ అన్ని చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ ఇప్పుడు ఇంజిన్ సైడ్ కూడా చూద్దామండి. ఇంజిన్ కూడా చాలా క్వాలిటీగా ఉంది, చూడొచ్చు మీరు. పెట్టుబడి ఏమీ లేదు, షోరూమ్ నుంచి అయితే ఇచ్చిన కారు ఎలాగుందో అలాగే ఉంది. మన దగ్గర ఏ కార్ అయినా ఎలాగ ఉంటది. అలాగే మీరు అలా పట్టుకెళ్ళి తిప్పుకోవచ్చు, మెయింటెనెన్స్ అయితే ఏమీ లేదు, ఎందుకంటే యాభై వేలే తిరిగింది కాబట్టి కార్ అయితే మెయింటెనెన్స్ ఏమీ లేదు. ఇంజిన్ ఆయిల్ అన్ని మార్చేసే ఉన్నాయి, టైర్లు కూడా మార్చేసారు, ఫుల్ కండిషన్ లో ఉంది. కొత్త కారుకి వెళ్ళేలా ఉంటే ఈ కారుకి వెళ్ళండి, బెస్ట్. డిక్కీ ప్లేస్ కూడా చూద్దాం ఇప్పుడు, దీని డీటెయిల్స్ కూడా చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదండి, రివర్స్ క్యామ్ కూడా ఉంటది, నెంబర్ కూడా బాగుంది చూడండి. డిక్కీ ప్లేస్ కూడా చాలా ఎక్కువ ఉంటది, ఏదో మీరు మనకి డిజైర్ ప్లేస్ లాగా ఉంటదండి డిక్కీ ప్లేస్. క్విడ్ చిన్నదే అనుకుంటాం కానీ డిక్కీ ప్లేస్ చాలా ఎక్కువ ఉంటది. అలాగే మీకు కిట్టు, స్టెప్ని టైర్ అన్ని కొత్తగానే ఉన్నాయి, చూడొచ్చు అవి. అంతా బాగుంది కార్ అంతా కూడా చాలా క్వాలిటీగా ఉంది. మీకు ప్లేస్ఫుల్ గా ఉంటది కార్ అయితే, చాలా బాగుంటది. క్విడ్ చూడడానికి క్యూట్ గా చాలా బాగుంటది, ప్లేస్ఫుల్ గా ఉంటది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, దీని డీటెయిల్స్ చెప్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, Renault Kwid R X T thousand C C engine, auto gear, only fifty thousand reading తిరిగింది, టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్. ఈ కార్ ప్రైస్ వచ్చి కేవలం మూడు లక్షల అరవై ఐదు వేలు చెప్తున్నాను, కొంచెం బార్గెనింగ్ ఉంటుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయొచ్చు. నా నెంబర్ వచ్చి eight double zero eight three seven triple six five. మన అడ్రస్ వచ్చి ఏపీ కాకినాడ మాదాపట్నం అగ్రహారం శివాలయం దగ్గర అండి. మీరు విజయవాడ, తిరుపతి, కడప ఎక్కడి నుంచి వచ్చినా పర్లేదు ఏపీలో. ట్రైన్కి వచ్చేలా ఉంటే సామర్లకోట రైల్వే స్టేషన్లో దిగితే సిక్స్ కిలోమీటర్స్, అలాగే బస్కి వచ్చేలా ఉంటే కాకినాడలో దిగితే త్రీ కిలోమీటర్స్ మన ఇంటికి. ట్రావెలింగ్ ఈజీగా ఉంటుంది, రిజిస్ట్రేషన్ కూడా ఫ్రీగా చేస్తాను, మన ఇంటికాడ రిజిస్ట్రేషన్ అయిపోద్ది మీ ఆధార్ కార్డు తెచ్చుకుంటే. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends.